Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి poranki అండి. మన సాలిపేట రోడ్లోంచి ఒక జస్ట్ పెనమలూరు సెంటర్ నుంచి ఒక టూ కేఎం వస్తుంది. అలాగే poranki సెంటర్ నుంచి కూడా టూ కానీ టూ అండ్ హాఫ్ కానీ వస్తుందండి, అంటే బందర్ రోడ్డుకి. ఇది వచ్చేసి మనకి leyout plot అన్నమాట. ఫేసింగ్ వచ్చేసి east south corner అండి. మనకి ఈస్ట్ వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్ అండి, సౌత్ వచ్చేసి thirty three feet road. Total land అయితే రెండు వందల తొమ్మిది గజాలండి. మన కొలతలు అయితే మాత్రం ముప్పై మూడు యాభై ఏడు అండి కొలతలు. కొలతలు కూడా మంచి కొలతలు అండి, చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. అలాగే ఈ ప్లాట్ అయితే మాత్రం ప్రజెంట్ ఇన్వెస్ట్మెంట్గా అయితే ఉపయోగపడుతుందండి. దీనికి దగ్గరలో కూడా ఒక జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో కూడా హౌసెస్ కట్టారండి. ఈ లేఅవుట్లు అయితే ఇంకా ఏమీ మొదలు పెట్టలేదు, ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది మనకి. టోటల్ ల్యాండ్ రెండు వందల తొమ్మిది గజాలండి. East south corner. మనకి సాలిపేట మెయిన్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. అక్కడ నుంచి బందర్ రోడ్డు, అంటే ఈ ఫ్లాట్ కాడ నుంచి బందర్ రోడ్డు అంటే poranki సెంటర్ కూడా టూ నుంచి టూ అండ్ హాఫ్ ఉంటుందండి. అలాగే పెనమలూరు కూడా అంతేనండి, టూ నుంచి టూ అండ్ హాఫ్ లోపు ఉంటుంది. దీనికి దగ్గరలో కూడా హౌసెస్ అయితే కట్టారండి. ఈ ఈ ప్లాట్ అయితే ప్రజెంట్ అయితే ఇన్వెస్ట్మెంట్గా ఉపయోగపడుతుందండి. లేఅవుట్ అన్నమాట. ఇది leyout plot అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి మీకు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి వెంచర్లోంచి దారి అన్నమాట. ఇప్పుడు ఇక్కడే మనకి హౌసెస్ కూడా కట్టారు చూడండి. జస్ట్ ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అండి, అంటే ఆ డిస్టెన్స్లో మనకి అన్ని కూడా హౌసెస్ కట్టేశారు. మనం వెళ్తుంది సాలిపేట మెయిన్ రోడ్ అండి. అంటే ఈ ఫ్లాట్ కాడ నుంచి మెయిన్ రోడ్కి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ అండి. ఇక్కడ నుంచి మనకి బందర్ రోడ్డు అంటే టూ కేఎం ఉంటుందండి.
మనకి కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్కే వస్తుందండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ కూడా ఇరవై వేలు దాకా ఉందండి. అటువంటిది ఈ ప్లాట్ వచ్చేసి గజం ఇరవై ఒక్క వెయ్యి ఫైనల్గా చెప్తున్నారండి. ఇది సాలిపేట మెయిన్ రోడ్డు అండి. మనం వెంచర్కి వెళ్ళే దారి అనమాట అది. ఇది సాలిపేట రోడ్డు. ఇది వచ్చేసి పెనమలూరు సెంటర్ అండి. ఇక్కడికి టూ కేఎం ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా బందర్ రోడ్డు, పెనమలూరు సెంటర్ అన్నమాట. ప్రజెంట్ అయితే ఈ ఫ్లాట్ అయితే ఇన్వెస్ట్మెంట్గా బాగా ఉపయోగపడుతుందండి. దీనికి దగ్గరలో అంటే మీకు చూపించాను కదండి, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో హౌసెస్ కూడా కట్టేశారు. ఇది కొద్దిగా మనకి టైం పడుతుందండి. ఈ వెంచర్లు అయితే ఏమీ స్టార్ట్ చేయలేదు. గజం కేవలం ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారండి ఫైనల్ అన్నమాట. నెగోషియబుల్ అయితే ఏం లేదు, ఎందుకంటే గవర్నమెంట్ వాల్యూ కూడా ఇరవై వేలు దాకా ఉందండి. తూర్పు దక్షిణం కార్నరు. తూర్పు వచ్చి నలభై అడుగుల రోడ్డు అండి, దక్షిణం వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. దీని కొలతలు వచ్చేసి ముప్పై మూడు ఇంటూ యాభై ఏడు అండి. మంచి కొలతలు, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. టోటల్ ల్యాండ్ అయితే రెండు వందల తొమ్మిది గజాలండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.